Hi friends, what we eat అనే ట్రైన్ జర్నీ చూసేయండి సరదాగానే. ఫస్ట్ లెక్కనే చాయ్ పడాల్సిందే కదా. చాయ్ టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంది ఖుర్దా రోడ్లోని. ఇంకా వెయిటింగ్ హాల్లోకి టిఫిన్ తెచ్చేసుకున్నాం అనమాట. వడ పూరి తెచ్చుకున్నాము, రెండు కూడా టేస్ట్ చాలా బాగా అనిపించాయి. ఇంకా ట్రైన్ టైం అయిపోయింది, 11:45కి ట్రైన్ ఎక్కాం అనమాట. కొంచెం హెడేక్గా అనిపించింది చెప్పి మళ్ళీ చాయ్ తీసుకుందాము. చాయ్ టేస్ట్ అయితే అస్సలు బాగాలేదు. ఇంకా ముడి మిక్చర్ అయితే తీసుకున్నారనమాట మా హస్బెండ్, అది కూడా యావరేజ్గా అనిపించింది. ఇంక ఇంట్లో నుంచి తెచ్చుకున్న డార్క్ బిస్కెట్ ఫ్యాంటసీ ఇలాగా లేస్ ఇలా తింటూ ఉన్నాం. లంచ్ టైం అయిపోయేసరికి ఇంట్లో నుంచి పులిహోర ప్యాక్ చేసి తెచ్చుకున్నాం బాక్స్ అయితేనే. ఇంకా అది కూడా తినేసిన తర్వాత సమోసా వచ్చింది. సమోసా కూడా తిని మా హస్బెండ్ వీడియో తీస్తుంటే వద్దని చెప్పి చేతులు అడ్డు పెట్టుకుంటున్నాడు. మాకైతే సైడ్లో వచ్చిందనమాట మంచిగా కూర్చోడానికి. ఇంక ఇంట్లో నుంచి తెచ్చుకున్న మైసూర్ పాకు, బయట తీసుకున్న బాదం పాలతో అలాగే తినడం అయితే కంప్లీట్ చేసాము. ఏంటో ఖాళీగా ఉంటే ఎక్కువ ఆకలేసి వస్తుంది కదా, మీరేమంటారో చెప్పేయండి. ఇంకా మమ్మల్ని రిసీవ్ చేసుకోవడానికి ఇజిలీ స్టేషన్కి అయితే మా ఇద్దరు తమ్ముళ్ళు వచ్చారు. బ్రిడ్జి లైటింగ్ చూసారా ఎంత బాగా అనిపించిందో. మీకు కనుక మా వీడియోస్ నచ్చితే please like, share and subscribe మీకు YouTube channel.